ఫ్రెండ్స్, ఇవాళ బచ్చల కూర ఫ్రై ఎలా చేయాలో చూద్దాం మనం. ఫస్ట్ కళాయి పెట్టి కొంచెం ఆయిల్ పోసుకొని పోపు గింజలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత ఇలా కొంచెం బ్రౌన్ కలర్ రాగానే ఆనియన్స్ వేసుకొని ఇవి కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొంచెం చిటికెడు పసుపు వేసుకుని ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత బచ్చల కూరని మనం ఇలా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత అందులో బచ్చల కూర వేయాలన్నమాట. తర్వాత బాగా కలుపుకోవాలి. కొంచెం వేగనిచ్చిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు, మీకు రుచికి సరిపడినంత వేసుకోవచ్చు అనమాట. బాగా కలుపుకోవాలి. బచ్చల కూర ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఒక 4 వెల్లుల్లి పాయలు మనం ఇందులో వేసుకుంటే సరిపోతుంది. అంటే పాయలు పాయలుగా కాకుండా ఇలా ఓలిచ్చి ఒక 4 దంచుకొని ఇలా బాగా దంచుకోవాలన్నమాట. దంచి దీన్ని వేయాలి కూరలో.
చాలామంది ఈ బచ్చల కూరని పప్పులోకి మాత్రమే వాడతారు. ఇలా ఫ్రై చేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. చాలామంది మా ఫ్రెండ్స్ అడిగారు, బచ్చల కూరని ఫ్రై ఎలా చేస్తావు నువ్వు, అది బంకలు సాగదా అనేసి. ఎంత జిగురుగా ఉన్నానండి, ఇది బచ్చల కూర ఫ్రై చేసుకొని తినడం వల్ల మనకి మోకాళ్ళలో గుజ్జు పెరుగుతుంది. సో అందువల్ల నేను బచ్చల కూర ఫ్రై ఇష్టపడే వాళ్ళకి, ఎక్కువ ఫ్రై కూరలు ఇష్టపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది బెనిఫిట్ అన్నమాట. పప్పు తింటే గ్యాస్ పెరుగుతుంది, బట్ పప్పులో కూడా పోషక విలువలు ఉన్నాయి, కాదంటం లేదు. కానీ మా ఇంట్లో మేము బచ్చల కూరని ఎప్పుడు ఫ్రై చేస్తామన్నమాట. ఇలా ఫ్రై చేసిన తర్వాత కొంచెం ఒక 2 స్పూన్ల కారం అనమాట, మన రుచికి సరిపడినంత కారం వేసుకుని బాగా కలియపెట్టాలి. ఇంకా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఉప్పు కారం సరిపడా చూసుకుని కావాలంటే కొంచెం కలుపుకోవచ్చు. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా కూరంతా ఒక బౌల్లోకి తీసుకొని తర్వాత ఈ కళాయిలో అలాగా అన్నం వేడి వేడిగా వండుకొని కలుపుకొని తింటుంటే ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నా బచ్చల కూర ఫ్రై ఎలా ఉందో కమెంట్ చేయండి. Please like, share and my channel. కొంచెం వేడి వేడి నెయ్యి కూడా కలుపుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. Thank you friends.